నమస్తే అండి. తాజాగా ఏపీ రాజకీయ సమీకరణాలు, పరిణామాలు ఎప్పటికప్పుడు మారుతూ వస్తూ ఉన్నాయి. కూటమి ప్రభుత్వంలో భాగస్వాములుగా పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ రెండు పార్టీలు కూడా కలిసి కూటమిగా వెళ్తున్నారు. సఖ్యతగా ఉండటం ఇటు ఒకవైపు సఖ్యతగా ఉంటూ మరోవైపు ఎవరి పార్టీని వాళ్ళు బలోపేతం చేసుకునే ప్రయత్నంలో ఉన్నారు. ఇదే సమయం, ఈ సమయంలోనే మన పార్టీలను మనం బలోపేతం చేసుకోవాలి అని చెప్పేసి ఇటు బీజేపీ, అటు పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ ఆ విధంగా ప్రయత్నాలు చేసుకుంటున్నారు. తెలుగుదేశం పార్టీ కూడా ఆ జాగ్రత్త పడుతున్నటువంటిది, సఖ్యతగా ఉంటూ జాగ్రత్తలు తీసుకుంటుంది. అయితే ఇదే సమయంలో మంత్రి నారా లోకేష్ ఢిల్లీ పర్యటనలో ప్రశాంత్ కిషోర్తో భేటీ అయ్యారు. ఎన్నికల ముందు వ్యూహాలు, సూచనలు అందించినటువంటి ప్రశాంత్ కిషోర్ ఇప్పుడు ఏపీలో పరిస్థితులపైన గ్రౌండ్ రిపోర్ట్లో కీలక అంశాలను ప్రస్తావించినట్లు కూడా తెలుస్తోంది. ఢిల్లీలోని ముఖ్యమంత్రి నివాసంలో జన్పథకు ప్రశాంత్ కిషోర్ వచ్చారు. అక్కడ దాదాపు గంటకు పైగా లోకేష్తో చర్చలు జరిపారు. ఏపీలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ప్రశాంత్ కిషోర్కు చెందిన ఐప్యాక్ టీము వైసీపీ తరపున పనిచేసింది. ఆ తర్వాత ఐప్యాక్ నుంచి ఆయన బయటకు వచ్చేశారు. బీహార్ జన్ స్వరాజ్ పేరుతో బీహార్లో సొంతంగా పార్టీ ఏర్పాటు చేసుకున్నారు ఆయన. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో పలు సందర్భాల్లో ప్రశాంత్ కిషోర్ టీడీపీ అధినేత చంద్రబాబు గారితో భేటీ అయ్యారు. ఏపీలో జగన్మోహన్ రెడ్డి ఓటమి ఖాయమని ముందుగానే ప్రశాంత్ కిషోర్ చెప్పుకొచ్చారు. టీడీపీకి పనిచేస్తున్న రాబిన్ శర్మ టీంతో కలిసి కొన్ని వ్యూహాలు, కీలకమైనటువంటి వ్యూహాలు, సూచనలు ఆ సమయంలోనే టీడీపీకి అందించారు ప్రశాంత్ కిషోర్. ఇక ఇప్పుడు ఏపీతో పాటుగా తెలంగాణలో కూడా రాజకీయ సమీకరణాలపైన, పరిణామాలపైన లోకేష్తో ప్రశాంత్ కిషోర్ చర్చించినట్లు సమాచారం. తెలంగాణలో బీజేపీ స్థానిక సంస్థల ఎన్నికల్లో టీడీపీతో కలిసి వెళ్లాలని భావిస్తోంది. అయితే ఈ మేరకు ప్రతిపాదన చర్చకు వచ్చింది. దీంతో ఈ అంశంపైన ప్రశాంత్ కిషోర్తో లోకేష్ ప్రధానంగా చర్చించినట్లు తెలుస్తోంది. తెలంగాణలో టీడీపీ యాక్టివ్ అయ్యే అవకాశం ఎంత మేరకు ఉంది? గ్రేటర్తో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా సమీకరణాలు, కాంగ్రెస్ ప్రభుత్వ బలము, బలహీనతలపైన ఈ చర్చలో ప్రస్తావనకు వచ్చినట్లు తెలుస్తుంది. ఇదే సమయంలో ఏపీలో ప్రభుత్వం పైన ప్రజల్లో ఉన్న అభిప్రాయం ఎలా ఉంది, కూటమి పార్టీల మధ్య సమన్వయం కొరవడినటువంటి అంశాలను ప్రశాంత్ కిషోర్ నివేదిక రూపంలో లోకేష్కు అందించినట్లు కూడా తెలుస్తుంది. అయితే ఏపీలో కూటమి ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలల పాలనపైన, కూటమి ప్రభుత్వ పాలనపైన టీడీపీ నాయకత్వం ఎప్పటికప్పుడు క్షేత్రస్థాయి నుంచి సమాచారం సేకరించుకుంటుంది. పథకాల అమలు విషయంలో వస్తున్నటువంటి ఫీడ్బ్యాక్తో వాటి అమలు చేయాలని వాటిని అమలు చేయాలని ఆలోచన చేస్తుంది ఇప్పుడు. ఇక పవన్ కళ్యాణ్ అలాగే బీజేపీ రాజకీయ వ్యూహాలపైన టీడీపీ అలర్ట్ అవుతుంది. వారితో సఖ్యతగానే ఉంటూనే రాజకీయ పరిణామాలకు అనుగుణంగా భవిష్యత్తు నిర్ణయాలను తీసుకుంటుంది ఇప్పుడు. దీంతో ప్రధానంగా ఏపీలో కూటమి పాలనపైన ప్రజల్లో ఉన్నటువంటి అంచనాలు, రాజకీయంగా మారుతున్నటువంటి లెక్కల గురించి ప్రశాంత్ కిషోర్ కీలకంగా కీలకమైనటువంటి సూచనలు, అలర్ట్స్ ఇచ్చినట్లు సమాచారం. దీంతో ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ సూచనల మేరకు రాజకీయంగా ఎలాంటి కొత్త నిర్ణయాలు అమలవుతాయి అన్నది ఆసక్తికరంగా మారుతుంది. నమస్తే.